ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎంత అదుపు చేద్దాము అనుకున్నా చేతిలో చిల్లిగవ్వ మిగలట్లేదు, లేదా ఎంత పొదుపు చేద్దాము అని అనుకున్నా మరి ఖర్చు అయిపోతూ ఉంటే వాళ్ళు కనీసం కొంచెం కూడా దాయటం అనేది మాకు ఉండట్లేదమ్మా అని చెప్పేసి అంటుంటారు. లేదా ఆదాయ మార్గాలు పెరగడం విషయంగా కావచ్చు, దేనికైనా ఇప్పుడు చెప్పబోయే పరిహారము అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది. బిజినెస్ పీపుల్కి వ్యాపార వృద్ధి అనేది ఉంటుంది, అలాగే లాభాలు రావటం అనేది ఉంటుంది. అందుకని ఈ చిన్న పరిహారం చేయండి నాన్న. దీనికల్లా ఒక 5 గురువారాల పాటు చేయండి. 5 గురువారాలు అరటి చెట్టు దగ్గర కానీ దానిమ్మ చెట్టు దగ్గర కానీ మీరు చేయాల్సింది కొంచెం దీపారాధన అనేది చేయండి. దీపారాధన చేసి నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో మీరు పసుపు కొద్దిగా వేయండి, కొంచెం బెల్లం కూడా చితకొట్టి నీళ్ళల్లో వేయండి. కొంచెం పసుపు అలాగే బెల్లము, ఆ పసుపు బెల్లము కలిపినటువంటి ఆ నీళ్ళని అరటి చెట్టు మొదట్లో పోయండి మీరు, లేదా దానిమ్మ చెట్టు మొదట్లో కావచ్చు. మా ఇంట్లో ఆ 2 మొక్కలు లేవమ్మా అనుకుంటే ఎలాగో అలా మరి ఒక ఏర్పాటు చేసుకోండి. దానిమ్మ మొక్కన్నా కొనుక్కొని వచ్చి తొట్టిలో పెట్టుకొని అయినా చేయండి. ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సహజంగా ఎవరికైనా సరే డబ్బు అనేటువంటిది అనవసరంగా ఖర్చు అయితే అనవసరంగా ఖర్చు అవ్వకుండా ఉంటుంది, అవసరార్థం అవుతుంది, అలాగే ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది, శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్ నాన్న. అనవసరంగా అంటే అది ఏ రకంగా అయినా కావచ్చు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళారు అని అంటే సహజంగా ఖర్చు అనేటిది ఎంత అవుతుంది అనేది ఊహకు అందదు ఎవరికైనా. సో చక్కని ఆరోగ్యం కలగడం కోసం కూడా సపోర్ట్ చేస్తుంది, ఆర్థికంగా డెవలప్మెంట్ కోసం సపోర్ట్ చేస్తుంది. అందుకని కాస్త నీళ్ళల్లో కాస్త ఒక చిటికెడు పసుపు వేయటం, కొంచెం బెల్లం దంచి అది కూడా నీళ్ళల్లో వేసి కరిగిన తర్వాత ఆ నీళ్ళని చెట్టు మొదటిలో పోయటం, అరటి చెట్టు కానీ దానిమ్మ చెట్టు కానీ. అంతకంటే ముందుగా చెట్టు ముందు దీపారాధన చేయండి. కాస్త అక్కడ కొంచెం నీళ్లు చల్లి దానిపైన ప్రమిద పెట్టి దీపారాధన అనేది చేయండి. దీనివల్ల 5 గురువారాల పాటు ఈ విధంగా చేశారు అంటే చక్కని ఆరోగ్య వృద్ధి ఉంటుంది, ఆర్థిక అభివృద్ధి కూడా కలుగుతుంది.